Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మదనాపురం మండలంలోని దంతనూరు గ్రామంలో రైతులు గట్టన్న, చెన్నయ్య ఎండిన వరి పంటలను స్థానిక నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు వరి పంటను పరిశీలించారు.
ఊళ్ళో కూడా గుంతలు మొత్తం ఎండిపోయింది. కోళ్ళు ఏడన్నా చిన్న కోళ్ళలాగా తీస్తే తానేస్తలేరు రైతు. ఒక మడి వారినా సరే నీకు దూరం దోల అంటుండారు.
కేసీఆర్ ముందు గొర్రెలు వచ్చాయి కదా నీకు?
రాలే.
రెండు ఒక యూనిట్ వచ్చింది.
మా చిన్నోనికి వచ్చినాయి కానీ ఇంకా మాకు ఇద్దరికి ఏమని జర సెటల్ లేపంటే లేకపోయి సార్.
అట్లా ఒక కొడుకు వచ్చింది.
కానాపల్లి చెరువుకి కొద్దిగా లేపినంటే అన్ని పాసులు గొర్రెలు ఇంకా ఒక గంటన్నర లేపినా ఆడు వరకు ఇంకా గుంతలు నిలబడి ఇంక వాళ్ళు తాపనిస్తలేరు చేనులో. చిన్న ఓళ్ళే ఇటార్సులు తెచ్చి చిన్న గుంత పెడితే వాళ్ళు ఒక మాడి రెండు మాళ్ళు అంతా ఎండిపోయి ఓళ్ళే ఆలోచన చేస్తారు.
మరి పోయిన ఏడాది అవన్నీ ఎట్లుండే?
అమ్మ వర్షాలు మస్తు, నీళ్ళు మస్తు మా రెడ్డమ్మ.
మొన్నసారి కూడా ఎందుకు పడలే వర్షాలు పడ్డాయి కదా.
వర్షాలు మాము పోయిన వానకాలం వర్షం లేదు, ఒక్క పెద్ద వర్షం పడ్డది.
ఇప్పుడు నీళ్ళు ఇడుస్తేనే కదా మనకన్నీ నీళ్ళు వస్తుండే.
గొర్రెలకే గడ్డి అందప అట్టనే ఆనబట్టినాం మేము అట్టనే ఎగినాను కానబట్టి.
సెటర్లు తెరిపించేటన్నా కావాలి కదా.
మొన్న జూపల్లి నీళ్ళు అక్కడ తీసుకుపోకుంటే మనకు మస్తు అవుతుండే నీళ్ళు. అవి ఏమనకపోతుంది రైతులు.
ఎవరైనా సార్
మొన్న వచ్చి ఆయన వేసుకపోయా అక్కడ నీళ్ళు మనం మొత్తం ఎండబెట్టరు.
మా సార్ సెటర్లు తెరిపిస్తుండే నీళ్ళు వస్తుండే.
లాస్ట్ గొర్రెలు మేపడానికి విడిచిపెట్టడం జరిగింది. 2014 కంటే ముందున్న పరిస్థితులు మళ్ళా ఇలా పాలమూరు జిల్లాలో కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మార్పు మార్పు అంటే ఇదేనే మార్పు, మాకు అర్థమైతలేదు. ఈ సందర్భంగా మేము రైతుల పక్షాన ఏ రైతు అయితే టైంకు కరెంటు లేక, సాగునీరు లేక పెట్టుబడి పెట్టి వేల రూపాయలు నష్టపోయారో ప్రతి రైతుకు కూడా ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు తప్పని. ఈరోజు మదనాపూర్ మండల్ దంతనూరు శివార్లో ఎండిపోయిన వరి పొలాలను పరిశీలించడం జరిగింది. రైతులు ఏం పేరే?
నా పేరు సన్యాస, ఆయన గట్టు
చెన్నయ్య గట్టన్న. కౌలు రైతులు సొంత పొలం కాక వేరే రైతులతోటి కౌలు తీసుకొని ఒకరు 30,000 ఒకరు 50,000 వరకు ఖర్చు పెట్టుకొని ఈరోజు టైంకి కరెంటు లేక, సాగునీరు లేక ఎండిపోయి పొలం మొత్తం ఎండిపోయి లాస్ట్ గొర్రెలు మేపడానికి విడిచిపెట్టడం జరిగింది.
2014 కంటే ముందున్న పరిస్థితులు మళ్ళా ఇలా పాలమూరు జిల్లాలో కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మార్పు మార్పు అంటే ఇదేనే మార్పు, మాకు అర్థమైతలేదు. ఈ సందర్భంగా మేము రైతుల పక్షాన ఏ రైతు అయితే టైంకు కరెంటు లేక, సాగునీరు లేక పెట్టుబడి పెట్టి వేల రూపాయలు నష్టపోయారో ప్రతి రైతుకు కూడా ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు తప్పనిసరిగా నష్టపరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం కట్టియాలని మేము ఈ సందర్భంగా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చూస్తే అర్థమవుతా ఉంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కడుపు కొట్టడానికే ఈ ప్రభుత్వం వచ్చినట్లు కనిపిస్తూ ఉంది. రైతులను ముంచడానికే ఈ ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. 10,000 రైతు బంధు 9 తారీఖు తర్వాత 15,000 వస్తుంది, ముందు తీసుకోకండి అని చెప్పారు. డిసెంబర్ 9 పోయినా ఇప్పటికి 3 నెలలు అయిపోయింది. ఇవాళటి వరకు పాత రైతు బంధు లేదు. కొత్త రైతు భరోసా అనేది పక్కకెడితే పాత రైతు బంధే ఇంతవరకు అందరికీ ఇవ్వలేదు. కరెంటు మానిటరింగ్ చేసే సరైన వ్యవస్థ లేక ఇలా కరెంటు కూడా రోజుకు 5-6 సార్లు డ్రిప్ అవుతూ ఉంది. పంటలు ఎండిపోతున్నాయి. ఏదైతే మాటలు ఇచ్చిరో మాటలన్నీ ఒక్కొక్కటి తప్పుకుంటూ వస్తూ ఉన్నారు. పాలన మీద మైండ్ పెట్టక, రివ్యూలు జరగక, ఇలా తాగునీటి మిషన్ భగీరథ కూడా ఇలా గ్రామాల్లో తాగునీటి ఎద్దడి ఏర్పడ్డది. వాళ్ళు ఎంతసేపు ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి నేటి వరకు కేసీఆర్ని ఎట్లా తిట్టాలి, ఎట్లా ఈ పాత ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న ఆలోచనే తప్ప మాకంటూ ఒక అవకాశం వచ్చింది, ప్రజలు అవకాశం ఇచ్చారు, కేసీఆర్ కంటే గొప్పగా ఎట్లా పాలన అందించాలన్న సోయి ఈ ప్రభుత్వానికి లేదు, స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 కన్నారు, ఇవాళ వరకు 2 లక్షల రుణమాఫీ సంగతి లేదు. రైతు భరోసా ఎకరాకు 15,000 అన్నారు, అది లేదు. పెన్షన్ 2,000 4,000 చేస్తున్నామన్నారు, అది లేదు. 4,000 మన 2,500 మహిళలకు ప్రతి మహిళకు ఇస్తామన్నారు, దాదాపు 1,30,00,000 మంది మహిళలకు ఇవాళకు అది లేదు. అంటే అన్నీ అల్విగాని హామీలు ఇచ్చిర్రు, అబద్ధాలు చెప్పిర్రు, ప్రచారం చేసిర్రు, మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకున్నారు, ఇవాళ చేతులు ఎత్తేసి కూర్చున్నారు. ఇవాళ ఎంత గొప్పగా మానిటరింగ్ చేయాలి, ఇలా పంటలు చేతికి వచ్చినాయి. గా రైతు 50,000 ఖర్చు పెడితే, గీ కౌలు రైతు 30,000 ఖర్చు పెడితే 30,000 నష్టపోతే ఆ కుటుంబం ఎట్లా రోడ్డు మీద పడిపోయింది కదా ఆటోమేటిక్గా. దానికి 7.5 ఎకరాలు ఉంటే ఇవాళ వరకు రైతు బంధు ఇయ్యలే, ఉల్టా ఆయన సొంతం మళ్ళీ 50,000 ఖర్చు పెట్టుకున్నాడు. ఆ పైసలు రాకపోయా ఉల్టా ఈ పైసలు కూడా నష్టం జరిగిపోయాయి. మార్పు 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 అని ప్రచారం చేశారు, ఇదేనా మార్పు? అందుకే ఈ ఇప్పుడైనా పరిపాలన మీద సోయి తెచ్చుకోవాలి, పరిపాలన మీద దృష్టి కేంద్రీకరించాలి. ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడం, పాత ప్రభుత్వాన్ని తిట్టడం, ఇంకా ఎన్ని రోజులు టైం పాస్ చేస్తారని అడుగుతున్నాం మేము. ఇంకా ఎన్ని రోజులు మాయ మాటలు చెప్తారు? 100 రోజులు అయిపోయింది కదా. మీ 6 హామీలు ఏమైనాయి? ఉద్దర హామీల కాడికి అమలు చేసారు. ఆ బస్సులు రోజు ఖర్చు పెట్టేది లేదు, వానికి ఆర్టీసీకి ఇచ్చేది లేదు. ఆ మహిళలకు ఉచిత బస్సు అనేది పెట్టేది. సిలిండర్లు ఉన్న సిలిండర్ల సంఖ్య ఎంత, మీరు మొన్న ఇచ్చింది ఎంత? అసలైన హామీలు ఏవైతే 13 హామీలు ఉన్నాయో, యాక్చువల్గా లెక్క ప్రకారం చూస్తే 420 హామీలు ఇచ్చారు. కానీ మీరు 6 గ్యారెంటీలు ఇచ్చిన 13 హామీలు ఏది పూర్తిగా ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఒక బస్సు తప్ప. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ లేని మాత్రం ఒకటి రెండు ముందలు చేసుకుంటూ పోయారు. అందుకే ఇప్పటికైనా పరిపాలన మీద దృష్టి పెట్టాలి. రైతులకు ప్రతి ఎకరాకు 10,000 నష్టపరిహారం కింద ఏ రైతు అయితే ఈ రైతులకు ఇంత కష్టపడి ఎండలకు కష్టపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టి నష్టపోయి లాస్ట్కు గొర్రెలు కూడా గానే ఉన్నాయి. గొర్రెలను వేరే గొర్రెల కాపర్లకు ఇచ్చి ఉన్న చేను మొత్తం గొర్రెలు మేపుకునే స్టేజ్కి ఇవాళ తెలంగాణ వచ్చిందంటే చాలా దౌర్భాగ్యం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే వ్యవసాయం, ఎట్లా ఉండే కరెంట్, ఎట్లా ఉండే నీళ్ళు ఎట్లుండే, తాగునీళ్ళు ఎట్లుండే, ఇలా ప్రతిదీ అనుభవంలోకి ఇవాళ జనాలకు వస్తూ ఉంది.
మంచిగా ఉండే సార్.
ఇవాళ ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు, అరే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా వచ్చింది, గిదా మార్పు మేము కోరి తెచ్చుకున్నది. ఇవాళ ఒక్కరోజు భగీరథ మీద రివ్యూ లేవు, నీళ్లు ఇంకా ఈ మార్చి 20 తారీఖు వస్తేనే ఈ పరిస్థితి ఉంది. రేపు మే ఏప్రిల్ ఏంది, మే ఏంది, ఆల్రెడీ బిందెలు పట్టుకొని ఆడోళ్ళు 2014 కంటే ముందు ఉన్న పరిస్థితి గ్రామాల్లో వచ్చింది. అందుకనే ఇప్పటికైనా దృష్టి పెట్టాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడైనా ప్రజలు చాలా తెలివిగా ఓటేయాలి. ఆలోచన చేసి ఓటు వేసేటప్పుడే మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాం, ప్రజల గురించి సామాన్యుల గురించి ఆలోచన చేస్తున్న ప్రభుత్వం ఏంది. ఎంతసేపు ఆవేశపూరితంగా స్పీచ్లు ఇవ్వడం, అవతలోని తిట్టడం, అలవిగాని హామీలు ఇవ్వడం, మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకుంటే అలా నష్టపోతున్నది ప్రజలు. అందుకే రాబోయే కాలంలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ఈ ప్రభుత్వానికి వాత పెట్టాలంటే ఓటు ద్వారానే వాత పెట్టాలి. ఇవాళ రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ పార్లమెంటులో కానీ మళ్ళీ కాంగ్రెస్కు ఓటు వేస్తే ఏమన్నట్లు దాని అర్థం, అరే మీరు రైతు బంధు చేయకున్నా ఓకే, మీరు రైతు మాఫీ చేయకున్నా ఓకే, 2 లక్షల రుణమాఫీ ఇవ్వకున్నా ఓకే, 4,000 పింఛన్ ఇస్తామన్నాం ఇవ్వకున్నా ఓకే అన్న మెసేజ్ పోతుంది. ఇవాళ ఈ రాబోయే ఎలక్షన్లో వాత పెడితేనే అరే మేము మరి సరిగా పని చేయకపోతే సామాన్య ప్రజలు తిరగబడతారు, ఓటు ద్వారా ఆన్సర్ చెప్తారు అనేది ఒక మంచి మెసేజ్ పోతుంది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం కానీ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రజానీకాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో